శ్రీమాత్రే నమః. సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదండి. అసలు మనం అందరం హిందువులమేనా? హిందువులు అయినందుకు మనం అయితే చాలా సిగ్గుపడాలి నాకు తెలిసి. ఏంటంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఓటీటీలు, టీవీలు, సినిమాలు, రకరకాల ప్రోగ్రాంలు ఎక్కువైపోయి హిందువులు అనేసరికి ఇంకా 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 దిగజార్చేస్తున్నారండి. అసలు ఎందుకు ఇలా దిగజారుస్తున్నారు? అసలు మనం హిందువులకి మనకి బుద్ధి లేదు ముందు. ఎందుకంటే వాటిని మనం ఖండించలేకపోతున్నాం. ఖండించలేక ఆ వచ్చిన ప్రతిదాన్ని చూసి ఇలా ఇలా చప్పట్లు కొట్టేసి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళకి కోట్లు సంపాదించి పెడుతున్నాం మన హిందువులు. రామాయణ మహాభారతాలంటే ఎంత గొప్ప పురాణ ఇతిహాసాలండి. వాటిల్ని వల్గర్గా రీసెంట్గా అంటే నేను ఒక వీడియో, నేను మా ఇంట్లో టీవీ ఉంది, బట్ నెట్ తప్ప ఇది ఉంటుందండి, కేబుల్ ఉంటుంది మా ఇంట్లో. ఎందుకంటే నాకు ఏ ఏ ప్రోగ్రామ్స్ వస్తాయో, ఏ టైంలో వస్తాయి, బిగ్ బాస్ కానీ ఇలాంటి చెత్తలన్నీ నేను చూడను. సీరియల్స్ కానీ సినిమాలు కానీ నేను ఏం చూడను. నేను ఓన్లీ నెట్ చూస్తాను. నెట్ అంటే నెట్లో కూడా యూట్యూబ్లో కొన్ని కొన్ని చూస్తాను. అది కూడా ఇంపార్టెంట్ థింగ్ అయితేనే చూస్తాను. నా ఛానల్కి ఏదైనా కంటెంట్ దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో చూస్తాను. అయితే ఈ వీడియో చాలా బాధతో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే సమాజం ఎట్టిపోతుంది, మన హిందువులు ఏమైపోతున్నాం, మన హిందువులు ఇంకా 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 ఎందుకు ఇంత దిగజారిపోతున్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో చాలా వల్గర్గా అంటే ఒక ఛానల్లో, మరి నాకు ఏంటో నాకు తెలియదు కానీ నేను సరిగ్గా టీవీ చూడను కాబట్టి, అందులో శ్రీదేవి డ్రామా కంపెనీ, అందులో ద్రౌపదిని, కృష్ణుణ్ణి, ఒక పాండవుల్ని, అంటే రామాయణ మహాభారతాలని ఎంత బూతులుగా చిత్రీకరిస్తున్నారంటే వాళ్ళు చేసేవాళ్ళకి బుద్ధి లేదు, చూసేవాళ్ళకి బుద్ధి లేదు, ఈ జడ్జెస్కి అంతకన్నా బుద్ధి లేదు. అసలు జడ్జెస్ కూడా ఆడవాళ్లే కదండి. ఆడవాళ్ళని అంత అలా దిగజారుస్తూ ఉంటే ఎలా ఊరుకుంటున్నారనేది నాకైతే అర్థం కావట్లేదండి. రామాయణాన్ని చూసి కొడుకు ఎలా ఉండాలి, తండ్రి మాట ఎలా నడవాలి, ఒక భర్త అడుగుజాడల్లో భార్య ఎలా నడవాలి, అన్నదమ్ములు ఎలా కలిసి ఉండాలి అనేది రామాయణాన్ని చూసి నేర్చుకోమంటే ఇంతమంది పీఠాధిపతులు, ఇంతమంది వక్తలు, ఇంతమంది ప్రవచనాలు ఇస్తారు కదండి ప్రతి ఒక్కరు, చాలా మంది. వీళ్ళు ఎవరికి ఇది కనపడలేదా అండి? ఒక్కళ్ళు కూడా ఖండించలేకపోతున్నారా దీన్ని? నాకు అర్థం కావట్లేదు. మీ ఇంట్లో ఉన్నవి తెచ్చి పెట్టుకోండి. రామాయణ ఇతిహాసాలని, భారతాల్ని, మహాభారతాల్ని ఎందుకు అలాగా వక్రీకరించి చిత్రీకరిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. అది చిత్రీకరిస్తున్నారు వాళ్ళు, వాళ్ళు చేసేదే మహాభూతు. ఇంకా చూసేవాళ్ళు అందరూ హిందువులే, దానికి జేజేలు కొట్టేవాళ్ళు అందరూ హిందువులే. ఎందుకు ఇలా చేస్తున్నారు? మన హిందువుల్లోనే ఎందుకింత ఐక్యమత్యం లేదు అనేది నేను అనుకున్నాను. అదే ఒక క్రిస్టియానిటీలో కానీ, ఒక ముస్లింలో కానీ, ఒక ముస్లిం వ్యవస్థలో కానీ ఇలాంటి ఏదైనా క్రియేట్ చేస్తే వాళ్ళు వచ్చి మీద పడిపోతారండి. వాళ్ళు అస్సలు వదలరు. మమ్మల్ని ఎందుకు ఇలా అన్నారు, మమ్మల్ని ఎందుకు ఇలా అనాల్సిన పనే ఉంది, మా గ్రంథాన్ని ఎందుకు ఇలా మాట్లాడారని వాళ్ళు మీద పడిపోతారు. అదే యూనిటీ మనలో లేదా అండి? ఎందుకు మనందరం ఎలా కూర్చున్నాం? ఒక్కడైనా ఎందుకు తిరగబడట్లేదు?
ఆ రామాయణ ఇతిహాసాలని ఎంత ఘోరంగా, ఎంత క్రూరంగా, ఎంత చిత్త చిరాకుగా చూపిస్తున్నారంటే పచ్చి బూతు చూపిస్తున్నారు. ద్రౌపది దేవి మహాపతివ్రత అండి. మీరు అనొచ్చు ఐదుగురు భార్యలు, ఐదుగురు భార్యలు అది వేరు. అది దేన్ని బట్టి వచ్చింది అనేది శాస్త్రం చదివితే అర్థమవుతుంది, శాస్త్రాన్ని వింటే అర్థమవుతుంది. అంటే మీరు విన్నారంటే నేను వినకపోవచ్చు, కానీ నేను ఆ ఎన్విరాన్మెంట్లో నేను పెరిగాను. నాకు ఇతిహాసాలు పురాణాల ఎన్విరాన్మెంట్లో నేను పెరిగాను. నాకు వాటి గురించి తెలుసు, నాకు వాటి విలువ తెలుసు. నేను చదవకపోయినా ప్రతిరోజు నేను వీణ నేర్చుకునే టైంలో భారతం మహా ఇదేంటిది దాని పేరు భగవద్గీత నేర్పిస్తారని వెళ్తే వాళ్ళు నెలకు 500 అడిగారు. ఆ నెలకు 500 నేను ఇచ్చుకోలేక, అంటే నేను ఇచ్చుకోలేని స్టేజ్లో అది ఇవ్వలేక, దీనికి దానికి వీణకి దానికి కూడా నేను ఖర్చు పెట్టే పరిస్థితి లేక రోజు సత్యభామ గారు పొద్దున్నే 6 గంటలకి మహా ఇది చూపిస్తారండి, భగవద్గీత చదివిస్తారు. అది వింటున్నాను, నేర్చుకోవట్లేదు కానీ వింటున్నాను. ఏమండి ఇంత ఇంత ఇదిగా ఉన్న ఈ సమాజంలో మనం రామాయణ ఇతిహాసాల నుంచి కానీ మహాభారతం నుంచి కానీ, మహాభారతం అంటే పంచమ వేదం అన్నారండి. ఈ పంచమ వేదాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఈ జనాల్ని ఏమనాలి, చూస్తున్న మనల్ని ఏమనాలి? చూస్తున్న హిందువులందరూ కూడా వెదవలేనండి. ఏమంటే అనుకున్నారు, ఒక్క ఎంతమంది ప్రవచనకర్తలు దీని మీద వ్యాఖ్యలు చేశారు. రామాయణం అంటే ఇలా ఉంటది, రాముడు ఇలా ఉంటాడు, భరతుడు ఇలా చేశాడు, లక్ష్మణుడు ఇలాగ అన్నమాట జవదాట్లేదు, అన్నతోటే వెళ్ళాడు, ఏం జరుగుతుంది అనేది చెప్పారే. భారతంలో పాండవులు ఎలా ఉన్నారు, కౌరవులు ఎలా ఉన్నారు, ఈ అన్నదమ్ముల ఐక్యత ఎలా ఉంది, పరమాత్ముడు ఎప్పుడు మనకి ఇది ఇస్తాడు, అర్జునుడు కథ ఏమిటి, భీముడు కథ ఏమిటి, ఇన్ని చెప్పారే. ఎంతమంది విన్నా కూడా ఒక్కళ్ళు కూడా ఈ ప్రోగ్రాం చూసి అడగాలని ఎవరికీ అనిపించలేదా? మీకు ఎవరికీ అనిపించలేదా? మీరు ఓన్లీ ప్రవచనాలే చేస్తూ ఉంటారా? ఇంక ఏది పట్టించుకోరా? ఎవరిని అడగరా మీరు? నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే రామాయణ ఇతిహాసాలని, పురాణాలని ఎంతోమంది చెప్తూ ఉన్న ఈ సమాజంలో ఎందుకు ఇంత వక్రవృత్తిగా చూపిస్తున్నారు? ఈ ఈ ఆర్టిస్టులు అనమాట. ఇది జబర్దస్త్ షో ఉంది కదండి, ఆ ఆర్టిస్టులు ఇక్కడ కళ్ళజోళ్ళు ఏవో పెట్టుకోవటం, ఏంటేంటో రకరకాల వస్త్రధారణ చేసి రకరకాల మాటలు, పచ్చి బూతులు, ఆ విన్నవాళ్ళు చప్పట్లు కొట్టడం, చూసిన వాళ్ళు చప్పట్లు కొట్టడం, ఏంటండి అసలు ఏమైపోతున్నారండి మీరు అందరూ? ఎంత కిందకి దిగజారిపోతున్నారండి అందరూ. ఒక్కళ్ళైనా ఖండించరా? ఒక్కళ్ళైనా అడగరా? అడిగే హక్కు మనకి లేదంటారా? మీరైనా అందరూ మనం అసలు మనం హిందూయిజంలో బతుకుతున్నామా? మనం అసలు ఎందుకు బతుకుతున్నాం?
బతకాల్సిన అవసరం ఏముంది? చచ్చిపోండి, ఇలాంటివి చూసి చచ్చిపోండి. ఇంకా వాటిని ఎంకరేజ్ చేస్తారు, వాటిని ఖండించండి. ఇలాంటి షోస్ రావద్దు, రామాయణాన్ని తక్కువగా చూడొద్దు, భారతాన్ని తక్కువగా చూడొద్దు, ఇలాంటి స్టేజ్ షోస్ చెయ్యొద్దు, ఇలాంటి ప్రోగ్రామ్స్ చెయ్యొద్దు అని ఖండించండి. ఖండించలేకపోతున్నారు. ఎందుకు ఖండించలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నా ఒక్క వాయిస్ రేజ్ చేసి ఎవరో ఇంకొకళ్ళు ఎవరో రేజ్ చేసి ఇంకొకళ్ళు ఎవరో రేజ్ చేస్తే కాదు, మొత్తం యూనిటీగా హిందువుల, క్రిస్టియన్స్ ఎంత యూనిటీగా ఉంటారో, ముస్లిమ్స్ ఎంత యూనిటీగా ఉంటారో, మనం కూడా అంతే యూనిటీగా ఉందాం. ఈ విషయంలో అడుగుదాం, మీ ఇంట్లో బూతులు పెట్టుకోండి అని చెప్పండి. వాళ్ళ ఇంట్లో తెల్లారులు అయితే బోల్డ్ జరుగుతూ ఉంటాయి, అవన్నీ పెడతారండి స్టేజ్లో. ఎప్పుడో జరిగిన రామాయణాన్ని, భారతాన్ని, రామాయణాన్ని చూసి ఎంత నేర్చుకోవాలి, ఆ మహాభారతాన్ని చూసి ఎంత నేర్చుకోవాలి, అందులో ఉన్న పాత్రలను చూసి ఎంత నేర్చుకోవాలి, మన లక్ష్యాలు ఏంటి, మన గోల్స్ ఏంటి, మనం ఎలా బ్రతకాలి, సమాజంలో మనం ఎలా మింగిల్ అయ్యి ఉండాలి, ఈ సమాజాన్ని మనం ఎలాగా దారికి తెచ్చుకోవాలి, మన అవసరాలకి తగ్గట్టు ఈ రామాయణ మహాభారతాలని మనకి ఎలా తగ్గట్టు ఉపయోగించుకోవాలనేది ఎంత బాగా చెప్పారండి. మీరు ఎక్కడికి వెళ్ళి బోల్డ్ బోల్డ్ బయట చెప్తా ఉంటారు, ఏవి చదవక్కర్లేదు, ఒక్క రామాయణం మహాభారతం చదివితే చాలు, మనం ఎలా బతకాలి అనేది మనకు తెలుసు. అలాంటిది మీరందరూ అలాంటి షోస్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఏముందని నేను అడుగుతున్నానండి. ఎంత పచ్చి బూతులు చూపిస్తున్నారండి, ఎంత వల్గర్గా ఒక్కొక్క క్యారెక్టర్ని, అంటే నేను అనేది క్యారెక్టర్స్ అనేది ఒక పక్కన పెడితే ఒక రకమైన వల్గారిటీ చూపిస్తున్నారు అందులో. అంటే వాళ్ళ మీద పంచులు వేసుకుంటూ, వాళ్ళ మీద జోక్స్ వేసుకుంటూ, కౌంటర్స్ వేసుకుంటూ వాళ్ళు చేస్తూ ఉంటే ద్రౌపది ఇలాగా అసలు వావి వరుసలు లేవండి. ఒక మామగారు ఏం వరుస అవుతారు, ఒక భర్త ఏం వరుస అవుతారు, తమ్ముడు ఏంటి, మరిది గారు ఏంటి, వరుసలు లేవండి. ఇష్టం వచ్చినట్టు పంచులు వేసి మాట్లాడుతున్నారు. దానికి హోస్ట్స్ ఉంటారు కదా, జడ్జెస్, వాళ్ళు క్లాప్స్ కొట్టడం, వాళ్ళు ఆడవాళ్ళు కాదా, వాళ్ళకి ఈ బాధ లేదా, అంటే వాళ్ళకి డబ్బులు వస్తే సరిపోతుందా? ఇదే నా సమాజం, ఇదే నా హిందూయిజం? దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. నేనైతే దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాను. ఇవి బ్యాన్ చెయ్యాలండి, ఇలాంటి షోస్ అన్నీ బ్యాన్ చెయ్యాలి. గతంలో కూడా చాలామంది చాలా చెప్పారు, కానీ నేనైతే టీవీ సరిగ్గా చెప్తున్నాను కదా, నేను టీవీ చూడను. రీసెంట్గా ఒక వీడియో చూసి దానివల్ల నేను ఈ షో చూశాను. చూసిన తర్వాత నేను మాట్లాడుతాను. ఛీ, ఇంత వల్గారిటీ ఎలా చూపిస్తున్నారు, అసలు ఇంతమంది హిందూస్ ఎలా ఊరుకుంటున్నారు, మళ్ళీ దీన్ని ఎలా చూస్తారంటున్నారు, కుటుంబ ఏటి సపరివార సమేతంగా చూస్తారనమాట. చూసి పిల్లలకి చూపిస్తున్నారు, పిల్లలకి బూతులు నేర్పిస్తున్నారు, చదువులు కాదని నేర్పించేది. ఈ షోస్ పక్కన పెట్టుకొని, పిల్లలు పక్కన పెట్టుకొని కూర్చొని చూపిస్తూ మళ్ళీ నవ్వులు, కేరింతలు. ఏంటండి మీ పిల్లలకి ఇవే నేర్పిస్తారు? రేపు పొద్దున్న నీ కొడుకు ఇలాగా, నీ కూతురు ఇలా తయారైతే నువ్వేం చేస్తావు? అవి చూసి నీ కూతురు నీ కొడుకు ఇలా తయారైతే నువ్వేం చేస్తావు? నీ తల ఎక్కడ పెట్టుకుంటావు తీసుకెళ్ళి? నువ్వు తినేది అన్నమా గడ్డ? ఒక హిందూగా నేను అడుగుతున్నా.
అన్నం తింటున్నారా? గడ్డి తింటున్నారా? ఇలాంటి షోస్ బ్యాన్ చేయాలి, గట్టిగా మాట్లాడాలి, బయటకు తీసుకురావాలని ఇంగిత జ్ఞానం మీకు లేదండి? ఏం ఏం చూసి ఏం నేర్చుకుంటున్నారండి సమాజం నుంచి? ఏం చూసి ఏం నేర్చుకుంటున్నారండి టీవీస్ నుంచి? ఇదేనా మీరు నేర్చుకునేది? ఇదేనా మీరు పిల్లలకి అప్పచెప్పేది? రామాయణం అంటే ఎంత గొప్పది, భారతం అంటే ఎంత గొప్పది, వ్యాస మహర్షి ఏమిటి, శ్రీకృష్ణుడు ఏంటి, అర్జునుడు ఏంటి, దుర్యోధనుడు ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటి, ద్రౌపది ఏంటి, అసలు ఆడవాళ్ళు ఏంటి, పాత ఈ పురాణాల ఆడవాళ్ళ పాత్ర ఏంటి, ఎంత చెప్పారు మనకి. ఏదైనా వస్తే మాత్రం ఆ రోజు అది ఈ రోజు ఇదని మాట్లాడేస్తారే. ఇప్పుడు మాట్లాడండి ఎవరైనా సరే, ఎవరు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడండి, ఈ షో చూసిన తర్వాత మాట్లాడండి. ఒకసారి షో చూడండి, చూసిన తర్వాత మీరు మాట్లాడండి.